అందరికీ నమస్కారం. రేపు హనుమత్ జయంతి. వైశాఖ బహుళ దశమి పూర్వభాద్ర నక్షత్రం నాడు స్వామి హనుమ ఆవిర్భవించారు. అందుకని ఈ సందర్భంగా రామాయణం సుందరకాండలోని ఒక అద్భుతమైన ఘట్టం, ఒక మంచి ఘట్టం, ఆ సర్గతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, నేను రోజు సంక్షేప రామాయణం సుందరకాండలోని 15వ సర్గ అంటే సీతా దర్శనం. అంతసేపు వెతికిన హనుమకి అప్పుడు సీతా దర్శనం అయిందనమాట. ఈ సీతా దర్శన ఘట్టాన్ని మనకి లక్ష్మీప్రదంగా చెప్తారు. ధనలాభం కావాలంటే ఈ సర్గ పారాయణ చేయాలి అని. అయితే ఒకానొకప్పుడు నేను ధనలాభం కావాలని కాకపోయినా ఆర్థిక కష్టాలన్నీ తీరాలని ప్రార్థించాను. అంటే ధనలాభం ఉంటేనే కదా ఆర్థికమైన బాధలు తీరుతాయి. అలాగే నాకు పారాయణ చేయడం అలవాటైంది సుమారు 12 ఏళ్ల క్రితం. ఆ తర్వాత అది నాకు నోటికి వచ్చేసి నిత్యకృత్యం అయిపోయిందనమాట. అయితే నాకు భక్తున్నా లేకపోయినా, మనసున్నా లేకపోయినా అవి నోటికొచ్చు కాబట్టి రోజు సంక్షేప రామాయణం, ఈ సీతా దర్శనం మాత్రం ఖచ్చితంగా చదువుతాను. మిగిలినవన్నీ కూడా యథావకాశం అనమాట. అయితే ఈ సుందరకాండలోని 15వ సర్గలో హనుమ సీతను దర్శించిన ఘట్టం, అది సర్గ కదా, దాంట్లోని అర్థం ఈరోజు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకో నాకు చెప్పాలనిపిస్తుంది. స్వామి హనుమ శతయోజన విస్తీర్ణమైన సముద్రాన్ని దాటి లంకలోకి వచ్చారు. లంకంతా కూడా మొత్తం అంతా తిరిగారు, ఎక్కడా కనిపించలేదు. ఈ వెతుకులాటలో ఆయనలో అనేక రకాలైన భావాలు కలిగాయి. ఒకానొక సమయంలో తాను ఉండడం కూడా వృధా అనుకున్న సందర్భం కూడా ఉందన్నమాట. తనకి తానే ధైర్యం చెప్పుకొని ఇలా కాదు అని చెప్పి మళ్ళీ వెతకడం మొదలెట్టారు. అప్పుడు 14 సర్గలు అయ్యాక 15వ సర్గలో సీతామాత ఉన్న స్థానం కనిపించిందనమాట. అయితే నిన్న ఒక షార్ట్లో చెప్పాను చూడండి, నమోస్తు రామాయ సలక్ష్మణాయ. ఇలా రాముణ్ణి ప్రార్థించుకోగానే అంతవరకు కనిపించని అశోకవనం కనిపించిందనమాట. ఆహా, ఇక్కడ ఒక వనం ఉందా అనుకొని ఆశ్చర్యపడి ఆ అశోకవనంలోకి ప్రవేశించారు. అశోకవనంలోకి ప్రవేశించి ఒక చెట్టు సింసుపా వృక్షం మీదకి ఎక్కి మొత్తం అంతా పరిసరాలన్నీ చూస్తున్నారనమాట. అలా చుట్టూ పరికించి చూస్తే ఆయనకి అది చాలా విశాలమైన వనంలా కనిపించింది. చాలా పెద్ద వనం, అనేక రకాలైన కల్పలతలు, పెద్ద పెద్ద వృక్షాలు, ఇంకా ఆ వృక్షాల మొదళ్ళు ఎలా ఉన్నాయంటే చాలా పెద్ద మొదళ్ళు, అవి చాలా బలంగా విశాలంగా ఉన్న పెద్ద పెద్ద వృక్షాలు, రకరకాల పువ్వులతోటి పళ్లతోటి ఆ వనమంతా శోభిస్తోంది. అంతేకాదు అనేక రకాలైన మృగాలు, అనేక రకాలైన పక్షులు, అదొక రకమైన దివ్యమైన సుగంధం ఆ వనమంతా వ్యాపించుందనమాట. కోకిలలు అదే పనిగా కూస్తున్నాయి.
ఆ వనంలో ఉన్న బావులన్నీ కూడా కలువలతోటి తామరలతోటి నిండి చక్కగా కనువిందు చేస్తున్నాయి. అంతేకాదు, అక్కడ ఋతువుతో సంబంధం లేకుండా, ఋతుభేదం లేకుండా, ఈ ఋతువులోనే ఈ పూలు పూయాలి, ఈ ఋతువులోనే ఈ పళ్ళు పండాలి అన్న భేదం లేకుండా అన్ని రకాల పువ్వులు పుష్పించున్నాయి, అన్ని రకాలు పండి ఉన్నాయన్నమాట. స్వామి హనుమ అదంతా చూసి ఆశ్చర్యపోతున్నారు. ఆ పువ్వుల బరువుకి పళ్ల బరువుకి పెద్ద పెద్ద వృక్షాలు కూడా నేలను తాకుతున్నట్టుగా ఉన్నాయన్నమాట. మనకి ఇంద్రుడికి ఒక ఉద్యానవనం ఉంది, దాని పేరు నందనవనం. అలాగే కుబేరుడికి ఒక ఉద్యానవనం ఉంది, దాని పేరు చైత్రరథం. ఈ నందనం కన్నా, ఈ చైత్రరథం కన్నా కూడా చాలా మనోహరంగా సుందరంగా ఉందిట ఈ అశోకవనం. అలా చుట్టూ చూస్తున్నారు హనుమ. అసలు లెక్క పెట్టలేనన్ని అశోక వృక్షాలు కనిపించాయట. ఆ అశోక వృక్షాలు కొన్ని బంగారంలాగా, కొన్ని అగ్నిశిఖల్లాగా, కొన్ని నల్లటి కాటుకల్లాగా కనిపించాయట. అయితే రకరకాలైన మృగజాతులతోటి, పక్షిగణాలతోటి, దివ్యమైన పరిమళాలతోటి ఆ ప్రాంతం ఎలా ఉందంటే రెండవ గంధమాదన పర్వతంలా ఉందిట. అక్కడ అలా పరికించి చూడగానే ఒక ప్రాసాదం కనిపించింది. చైత్య ప్రాసాదం అన్నారు. మరి ప్రాసాదం అంటే నేను అనుకోవడం రిలాక్స్ అయ్యే ప్లేస్ ఏమో నేను అనుకుంటున్నాను. అంతేకాదు, చాలా రకాలైన హర్మ్యాలు అంటే పెద్ద పెద్ద భవంతులు, మేడలు కనిపించాయట. అలా చూస్తూ ఉంటే ఒక ప్రాసాదం కనిపించింది. ఆ ప్రాసాదాన్ని పరీక్షించి చూశారు స్వామి హనుమ. ఆ ప్రాసాదం ఎలా ఉందంటే కైలాస పర్వతంలా తెల్లగా ఎత్తుగా ఉందిట. మధ్యలో 1000 స్తంభాలున్నాయి. ఆ 1000 స్తంభాల మీద ఆ ప్రాసాదం నిర్మించబడి ఉంది. అంతేకాదు, దానికి పగడాలతో పొదగబడిన మెట్లున్నాయి. తప్తకాంచన వేదికలు అంటే కాల్చబడిన బంగారం అంటే ఇంకా ప్రకాశిస్తుంది కదా, వాటితో నిర్మించబడిన వేదికలున్నాయట. చాలా చిత్ర విచిత్రమైన ఆసనాలు కూడా ఉన్నాయట. అలా పరికించి చూస్తూ ఉండగా ఆ ప్రాసాదంలో ఒక స్త్రీ ఉన్నట్టు కనిపించింది హనుమకి. ఆమె చుట్టూ కూడా రాక్షస స్త్రీలు ఉన్నారు. ఆమె ఎలా ఉందంటే మాసిపోయిన వస్త్రం కట్టుకుని ఉంది. చాలా దిగులుగా దీనంగా కృశించిపోయి ఉంది. మాటి మాటికి నిట్టూర్పులు విడుస్తోంది. అయితే పరికించి చూస్తే అంత దీనత్వంలోనూ అంత దిగులుగా ఉన్నా కూడా ఆమె ముఖం శుక్లపక్ష చంద్రరేఖలాంటి వెలుగుని ఇస్తోందిట. అయితే ఆ స్త్రీ ఎలా ఉందంటే దట్టమైన పొగలు కమ్ముకున్న అగ్నిశిఖలా ఉందిట. అంటే నివురుగప్పిన నిప్పు, ఈ ఉపమానం తప్పేమో కానీ నాకు అలా అనిపిస్తుంది అనమాట. అంటే నిప్పు లోపల రాజుతూ ఉంటుంది కానీ పైన బూడిద కప్పుతుంది కదా, అలా నివురుగప్పిన నిప్పులా ఉందేమో అని నేను అనుకున్నాను. అయితే నివురుగప్పిన నిప్పు అన్న ఉపమానం సీతామాతకి చాలా తక్కువ, పొగలు కమ్ముకున్న అగ్నిశిఖ అనమాట. అలా ఉందిట ఆవిడ. అయితే చాలా చాలా మలినమైపోయి, చాలా మాసిపోయి నలిగిపోయిన ఒక పసుపు పచ్చటి వస్త్రం కట్టుకుని ఉంది. ఎలా ఉందంటే ఆవిడ బురదలో ఉన్న పద్మంలా ఉంది. అంత మాసిపోయిన చీర కట్టుకున్నా సరే ఆవిడ వెలిగిపోతుంది అనమాట. బురదలో ఉన్న పద్మం దాని విలువ తగ్గదు కదా, అలా అనమాట.
అనేక విధాలుగా దుఃఖపడుతూ, బాధపడుతూ, క్షీణించిపోయి, కృషించిపోయి, జాలిగొలుపుతూ ఉన్న ఆమె ఎలా ఉందంటే కుజగ్రహం బారిన పడ్డ రోహిణి నక్షత్రంలా ఉందిట. కావలసిన మనుషులెవరూ కనిపించకుండా చుట్టూ అంతా రాక్షస స్త్రీలే ఉన్న ఆవిడ ఎలా ఉందంటే మందలోంచి తప్పిపోయి కుక్కల గుంపు మధ్యలో చిక్కుకున్న లేడి పిల్లలా ఉందిట. ఆ స్త్రీ యొక్క కేశపాసం ఎలా ఉందంటే నల్లటి జడ, నల్లటి కేశపాసం నేలను తాకుతూ ఉందిట. నడుము కింద వరకు దాటి నేలను తాకుతూ ఉంది. ఎన్నో సుఖాలను అనుభవించవలసిన ఆ స్త్రీ, ఎప్పుడూ ఏ దుఃఖం ఎరుగని ఆమె ఇప్పుడు దుఃఖంతో తల్లడిల్లుతూ ఎన్నో విధాలుగా బాధపడుతూ ఉన్న ఆ స్త్రీని స్వామి హనుమ చూశాడు. అయితే ఆ కారణాలన్నీ తనకి గతంలో రామచంద్రుడు చెప్పిన విషయాలు, తాము చూసిన విషయాలు, తనకు అర్థమైన విషయాలు అన్నీ అవలోకనం చేసుకుంటే ఈమె సీతాదేవి అని అనిపించింది హనుమంతుడికి. కామరూపుడైన రాక్షసుడు ఎత్తుకుపోతుండగా వానరులందరితో కూడి తాను చూసిన రూపం ఇదే అనిపించింది స్వామి హనుమకి. గుండ్రటి చంద్రబింబం లాంటి మొహం, చక్కటి కనుబొమ్మలు, అందమైన శరీర సౌష్ఠవం. అంతేకాదు, కృషించిపోయి ఉన్న, దీనంగా ఉన్న ఆమె శరీరం నుంచి వచ్చే కాంతులు దిక్కులన్నింటినీ ఆవరించి ఉన్న చీకట్లను పోగొడుతున్నాయా అన్నట్లున్నాయట. చక్కగా నల్లటి తలకట్టు, అందమైన పెదవులు, చక్కటి శరీర సౌష్ఠవం, వీటన్నిటితోటి కూడా సీతామాత జగత్తుకంతటికీ సౌందర్యానికి ప్రసిద్ధైన రతీదేవిలా కనిపించిందిట. అంతేకాదు, ప్రపంచమంతటికీ కూడా ఆనందాన్నిచ్చే పండువెన్నెల ఎంత అందంగా ఉంటుందో సీతామాత అలా ఉంది అని అనుకున్నారు స్వామి హనుమ. ఆమెను చూస్తే నియమాలను పాటిస్తూ తపస్సు చేసుకుంటున్న ఒక తపస్వినిలా కనిపించింది. అదే సమయంలో బుసలు కొట్టే ఆడత్రాచులా కనిపించింది. అంటే ఆవిడ అలా నిట్టూర్పులు వదులుతోందనమాట సీతామాత. ఇక్కడండి సీతామాతని ఎన్ని ఉపమానాలతో వర్ణిస్తారో. సందేహంలో పడ్డ స్మృతివాక్యంలాగా, క్షీణించిపోయిన ఐశ్వర్యంలాగా, విశ్వాసం పోయిన శ్రద్ధలాగా, భగ్నమైన ఆశలాగా, విఘ్నాలు ఎదురైన కార్యసిద్ధిలాగా, కలతపడిపోయిన బుద్ధిలాగా, అపనిందలు ఎదురై అంతవరకు ఉన్న కీర్తి పోయినట్లుగా, ఇలా ఇన్ని రకాల ఉపమానాలతో వర్ణించారనమాట. సీతామాతను చూస్తే హనుమంతునికి ఇలా అనిపించింది. రాముడికి దూరమైనందువల్ల, రావణాసురుడి చేత అపహరించబడినందువల్ల ఎటువంటి సంతోషం లేకుండా బెదిరిపోయిన జింకపిల్లలాగా కనురెప్పలు అలా అల్లాడించుకుంటూ, అలా దీనంగా ఎలాంటి సంతోషపు ఛాయలు మొహంలో కనిపించకుండా అలా ఉన్న సీతామాతని చూశాడు హనుమంతుడు. అయితే రాముడు చెప్పిన ఆనవాళ్లను బట్టి ఈవిడే అని పోల్చుకున్నాడు. ఎందుకంటే రాముడు కొన్ని ఆభరణాల గుర్తులు చెప్పాడు.
ఆ ఆభరణాలన్నీ కూడా అక్కడ చెట్టుకు వేలాడదీసిందిట సీతమ్మ. ఎందుకు మరి భర్తకు దూరంగా ఉన్నప్పుడు ఆభరణాలు ధరించకూడదు కదా. ఆ చెట్టుకి ఉన్న ఆభరణాలన్నింటినీ చూశాడు స్వామి. అంతేకాదు, అంతవరకు ఎన్నో ఏళ్లుగా ఎంతో కాలంగా ధరిస్తున్న ఆభరణాల గుర్తులన్నీ ఆమె శరీరం మీద ఉన్నాయట. అవి నల్లగా అయిపోయి ఉన్నాయన్నమాట. వాటి స్థానంలో ఇదివరకు ఆభరణాలు ఉండేవి. ఇప్పుడు ఆమె శరీరం అంతా అంటే పోషణ లేక అలాగా ఆ గుర్తులన్నీ కూడా నల్లగా కనిపిస్తున్నాయట. అయితే హనుమకు ఒకటి గుర్తొచ్చింది. ఆవిడ ఋష్యమూక పర్వతం మీద బట్టలో నగలు కట్టి పడేసింది కదా, ఆ బట్ట ఈ బట్ట ఒకటే అనుకున్నాడు. అది ఎలాంటిది? బంగారపు తీగలాటి పసుపు పచ్చటి పట్టు వస్త్రం అనమాట. తన చీరలో కొంత భాగం చింపి నగల మూట కట్టి పడేసింది కదా, అయితే అది అప్పుడు బంగారు తీగలా ఉంది, ఇప్పుడు మాసిపోయి ఉంది. అయితే ఋష్యమూకం మీద పడేసిన ఆభరణాలు కాకుండా మిగిలినవి ఈ ఆభరణాలన్నీ అని స్వామి హనుమ నిర్ధారించుకున్నాడు. అయితే ఇక్కడ ఇంకో చిన్న మాట అండి, మర్చిపోయాను. ఏంటంటే ఇంకో గొప్ప ఉపమానం. అయితే వేదం నేర్చుకోవాలంటే ఎప్పుడూ అభ్యాసం తప్పనిసరి. అలాగా అభ్యసించడం మర్చిపోయిన వేదంలాగా ఉందిట సీతమ్మ. ఇదొక ఉపమానం, ఎందుకో ఇప్పుడే గుర్తొచ్చింది సడన్గా. అలాగా ఏంటంటే ఎప్పుడూ దూరమైనా సరే రాముని మనసులో ఉండే సీతామాత ఈవిడే అని స్వామి హనుమ నిర్ధారించుకున్నాడు. అయితే రామచంద్రుడు అక్కడ 4 లక్షణాలతో బాధపడుతున్నట్ట. తనను ఆశ్రయించుకున్న స్త్రీని కాపాడవలను అన్న కారుణ్యంతో, ఆ స్త్రీని కాపాడలేకపోయాను అన్న అనుతాపంతో, తన భార్యని ఎవరో అపహరించుకుపోయారన్న దుఃఖంతో, తన ప్రేయసి తనకు దగ్గర లేదే అన్న మదనతాపంతో రామచంద్రుడు బాధపడుతున్నాడు అని స్వామి హనుమ ఆలోచించుకున్నారనమాట. రామచంద్రుడు అలా దుఃఖించడంలో తప్పేం లేదు. ఇంతటి సౌందర్యవతి, ఇంతటి పాతివ్రత్యం కలిగిన స్త్రీ రామచంద్రుడి మనసులో ఉంటే అసలు ఆశ్చర్యమేముంది. అంతేకాదు, ఇద్దరు సీతారాములు ఇద్దరూ కూడా అంగసౌష్టవంలోనూ శరీర సౌందర్యంలోనూ ఒకరికొకరు ఏమాత్రం తీసిపోరట, ఒకరికొకరు సరిజోడా అన్నట్టున్నారట. ఇలాంటి భార్య కాబట్టే రామచంద్రుడు అక్కడ అంతగా బాధపడుతున్నాడు అనుకున్నారు స్వామి హనుమ. సీతారాములిద్దరూ కూడా ఒకరి మనసులో ఒకరున్నారు, అందుకే వాళ్ళు ఇంతవరకు జీవించున్నారు. అలా ఒకరి మనసులో ఒకరు లేకుండా ఎవరి మనాన్ని వాళ్ళు ఉంటే ఒక ముహూర్తమైనా జీవించి ఉండరు వాళ్ళు అనుకున్నారు స్వామి హనుమ. ముహూర్తం అంటే 48 నిమిషాలు. ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే ముహూర్తం అంటే 2 గడియలు, గడి అంటే 24 నిమిషాలు, ముహూర్తం అంటే 48 నిమిషాలు. అయితే ఆ కాలంలో కనీస కాల ప్రమాణం ముహూర్తం అని నేను అనుకుంటున్నాను. అంత అంటే మనం ఒక్క సెకండ్ అయినా ఉండలేము, ఒక్క నిమిషమైనా ఉండలేము మనం ఇప్పుడు అనుకుంటాం కదా, అప్పుడు కనీస ప్రమాణం అదేమో అనుకుంటున్నాను నేను. అది నా అభిప్రాయం మాత్రమే. ఇంతటి చక్కటి, ఇంతటి సౌందర్యవతి, ఇంతటి పతివ్రత, ఇంతటి సాధ్వీమణి అయిన భార్యని వదిలి ఉండడం చాలా కష్టం. అదొక దుష్కర కార్యం.
అయినా సరే రామచంద్రుడు ఆ దుష్కర కార్యాన్ని నెరవేరుస్తూ ఇంకా నిలిచి ఉన్నాడు. నా ప్రభు రామచంద్రునికి అనేక నమస్కారాలు అని మనసులో స్మరించుకుంటూ ప్రశంసించుకుంటూ హనుమ ముందుకు సాగారనమాట. ఇది సీతాదర్శనం 15వ సర్గ అర్థం. ఏదో నాకు వచ్చినట్టు చెప్పాను, నాకు చెప్పాలని తాపత్రయం. కరెక్ట్గా చెప్పాను లేదో నాకు తెలియదు. ఇంకా కొన్ని వర్ణనలు అలా వదిలేశానమాట. మరి మీకు ఈ విషయం ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.